లింగపల్లి రామచంద్ర గారికి, అలాగే వారి సతీమణికి, అలాగే పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ, అలాగే మా శంకరన్న గారికి, అలాగే బాబు గారికి, అడ్వకేట్ గారికి, అందరికీ పేరు పేరున, మరి వేదిక ముందున్న బంధువులకు, మరి గుండ్లగూడెం వాసులు, పటేల్గూడెం శ్రీనివాసి, ఆలేరు మండలం వాసులందరికీ ఎంతో మరి ప్రఖ్యాతి గడించిన మన రామచంద్ర గారి గురించి వచ్చిన వాళ్ళందరికీ, నేను 91 లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఒక 10-15 మీటింగ్లలో మాకు చాలా బాగా లయనిజం గురించి చెప్తూ, బాగా కవిత్వం విషయంలో కానీ, సందర్భాలు, సమాజం ఎలా ఉండాలి, ఏ రకంగా సేవ చేయాలి, అలాంటి అన్ని విషయాలు పాపం రామచంద్ర గారు, మా గురువు మరి స్వర్గీయ తిరునగిరి గారు, వీళ్ళిద్దరూ ప్రతి మీటింగ్లో మాకు అటెండెన్స్ ఇచ్చి మరి మాకు ప్రేరేపించేది వాస్తవం. మరి వాళ్ళు ఇంతమంది వచ్చి దిగి ఆపి, కారాపి, బాగున్నారా రామచంద్ర గారు అని మాట్లాడిపోయారు. అంత కవి అయినా ఒక సామాన్యంగా ఉండేవారు. కాబట్టి ఇటువంటి జీవితంలో కవిత్వంలో రాణించి మరి పాఠశాలలో ఈ సిఎస్ఐ ఏరియా మంచి మంచి విద్యార్థులను ఆఫీసర్లుగా తయారు చేసి అందరికీ సేవలు అందించిన వారి కుటుంబం, వారికి మరి యాదగిరి లక్ష్మణ స్వామి దేవల మంచి 100 సంవత్సరాల ఆయురారోగ్యం ఇచ్చి, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి మరి ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే వారు ముందు ముందు ఇంకా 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 ఆలేరుకు ఆంధ్రప్రదేశ్లో కాకుండా కానీ 80 ఏళ్ళైనా కాబట్టి ఈ సారు మంచితనంతో, సారు పేరుతోని ఇంకా మన ఆలేరుకు మంచి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Shri.